హాయ్, అందరికీ నమస్కారం. మన technicalvknowdam 6006 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాష్ట్రమంతటా e-KYC ఎలా చేయాలి, ఎక్కడ చేయించుకోవాలి, మన మొబైల్లో చెక్ చేసుకునే వీలుగా ఉందా లేదా అని తెలుసుకోవాలని అందరూ అనుకుంటున్నారు. అందువల్ల పెద్ద కష్టం లేకుండా మన మొబైల్లో మనమే చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను మీకు తెలియచేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి మన వీడియోని. ఈ వీడియోని మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో 10 మందికి వెళ్తుంది. ఆ 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వద్దాం. సుత్తి లేకుండా సూటిగా అని తమ్నైల్లో పెట్టాను కాబట్టి చాలా సింపుల్గానే చెప్పేస్తాను. మీరు e-KYC అనేది పెద్దలకు కాదు, పిల్లలకే. పెద్దలు నెల నెలా వెళ్ళి స్టోర్లో రేషన్ బియ్యం తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు తమ్నైల్ వేస్తుంటారు కాబట్టి అందువల్ల వాళ్ళకు e-KYC అనేది లేదు. చిన్నపిల్లలకు అలాగే డిగ్రీ, 10th, 5th ఇలా చదువుకునే పిల్లలకు మాత్రమే అన్నమాట. ఇదే పక్క రాష్ట్రాల్లో ఉన్న పిల్లలు తప్పనిసరిగా మన రాష్ట్రానికి వచ్చి వాళ్ళ సొంత ఊర్లోని కేవైసీ చేసుకోవాల్సిందే తప్ప ఓటీపీ ద్వారా పంపించడం అనేది జరగదు. అదేవిధంగా మన రాష్ట్రంలోనే పక్క జిల్లాల్లో ఉంటే ఆ పిల్లలకు ఫోన్ ద్వారా వాట్సాప్లో రేషన్ కార్డ్ నంబర్ లేదా రేషన్ కార్డ్ ఫోటోను పంపించి అక్కడే లోకల్లో ఉన్న రేషన్ డీలర్ ద్వారా ఈకేవైసీని చేయించుకోవచ్చు. e-KYC చేయించుకోవడం మూలంగా రాబోయే మే నెలలో అమ్మ ఒడి కార్యక్రమం ఉంది. అందులో డబ్బులు పడతాయి వాళ్ళకు. తప్పనిసరిగా బియ్యం కార్డు ఉండాల్సిందే. అదేవిధంగా చదువుకున్న పిల్లలకు స్కాలర్షిప్ రావాలంటే కూడా ఈ బియ్యం కార్డులో పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి. పైగా వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. అందుకే ఈ e-KYC అనేది చేస్తున్నారు. ఇది దేశమంతటా e-KYC చేస్తున్నారు, మన రాష్ట్రంలోనే కాదు. ఇక e-KYC అనేది ఎలా చేయాలి అంటే సచివాలయాల్లో కానివ్వండి, లేదా ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి విఆర్ఓ దగ్గర కానీ, లేదంటే మీ రేషన్ డీలర్ దగ్గర కానీ ఈకేవైసీని చేసుకోవచ్చును. ఇంకా చెప్పాలంటే మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళడమే చాలా మంచిది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది తొందరగా ఈ నెల 31వ తేదీ లోపల పౌర సరఫరాల శాఖ వారు కంప్లీట్ చేయాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ గారు తెలియజేశారు. అదేవిధంగా ఈ eKYC అనేది మన మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ లైన్లో నిలబడి eKYC చేయించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు అక్కడ వెయిట్ చేయడం అలాంటివి లేకోకుండా డైరెక్ట్గా మన మొబైల్లోనే eKYC అనేది ఉందా లేదా అని చెక్ చేసుకొని, లేకోకుండా ఉంటే వెళ్ళొచ్చును, ఉంటే వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకోసమే ఈ eKYC అనేది చెక్ చేసుకోవడం మన మొబైల్లో చాలా మంచిది. తెలియని వాళ్ళు తెలుసుకోండి. తప్పనిసరిగా ఈ వీడియోని 10 మందికి వెళ్ళాలంటే లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ని కనుక మీరు క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా మీరు ఆ లింక్ ఓపెన్ అవుతుంది. లింక్ ఓపెన్ అయినప్పుడు అక్కడ రిపోర్ట్ అని ఉంటుంది ఆప్షను. ఆ రిపోర్ట్ ఆప్షన్ని మీరు క్లిక్ చేశారంటే MIS అని ఒకటి ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని క్లిక్ చేశారంటే లిస్ట్లో మళ్ళీ పక్కన ఇంకొక లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఆ లిస్ట్లో ration card or ration card details అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేశారంటే సెర్చ్కు సంబంధించి RC అని ఒక సెర్చ్ బార్ వస్తుంది. అందులో మీరు రేషన్ కార్డ్ నెంబర్ని ఫిలప్ చేసి సెర్చ్ కొట్టారంటే ఆటోమేటిక్గా మీకు రేషన్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. మీ ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం వస్తాయి. అక్కడ చివర్లో మీ రేషన్ కార్డ్ నెంబర్ పక్కన ఫ్యామిలీ మెంబర్స్ అందరివి ఉంటాయి. వాళ్ళు యాక్టివ్లో ఉంటే ఓకే, లాస్ట్లో స్టేటస్ అనేది యాక్టివ్లో ఉండాలి. ఇన్యాక్టివ్లో ఉండిందంటే eKYC చేసుకోవాల్సిందే తప్పనిసరిగా. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. దీనికి సంబంధించి పక్కన స్క్రోలింగ్లో కూడా పక్కన చూపిస్తాను నేను డిస్ప్లేలో, మీరు చూడండి, చూసి తెలుసుకోండి. తప్పకుండా ఇక్కడ డిస్ప్లేలో వస్తుంది, చూడండి, మీరు చూపిస్తాను.